ఏ పని చేసినా ఏం చేసినా ధర్మం పట్టి నడవాల బిడ్డ అని చెప్తుంటారు పెద్ద మనుషులు. ధర్మమే అన్నిటికీ మూలం అంటుంటారు. అగో అసొంటి ధర్మానికి నిలువెత్తు రూపమే శ్రీరాముడు. అందుకే మన దేశంలో ఊరూర రామాలయం ఉంటది. అందరికీ బంధువు ఆ శ్రీరాముడని అంత కలిసి జాతర చేస్తుంటారు. ఆ సీతారామయ్య అంటే అంత పాయిరం మనకు అన్నట్టు నేను చెప్పుడు మర్చినా మళ్ళో పండుగకు తయారైంది అయోధ్య. అట్లా పోయేద్దాం పనులు.
అయోధ్య నగరాన రామజన్మభూమి క్షేత్రాన వెలిసిన ఆ అందాల బాలరామయ్య సన్నిధిలో మల్లో జాతరకు అన్ని తీర్ల ఏర్పాట్లు చేస్తుండ్రు. అగ చూడర్రే, పోలీసు వాళ్ళ చెకింగులు, పూలతోని డెకరేషన్లు అన్ని తీర్ల జోరుగా నడుస్తున్నాయి పనులు. ఇరవై ఐదో తారీఖు నాడు బాలరాముని గుడి పెద్ద గోపురం మీద ప్రధానమంత్రి మోదీ సారు కాషాయ జెండా ఎగిరేయబోతున్నాడు. బాలరాముని ప్రాణప్రతిష్ఠ తర్వాత మళ్ళా అయోధ్యలో జరగబోయే అంతటి ఘనమైన సంబురం గిదేనట. అందుకే యూపీ సర్కారోళ్ళు గట్టిగా తయారైతుండ్రు. ఇప్పటికే మంగళవారం నాడు గుడి గోపురం మీద మోదీ సారు ఎగిరేసే జెండాను గుజరాత్ రాష్ట్రంలో తయారు చేయించిండ్రు. ఆ చూడర్రే, గదే బాలరామయ్య గుడి మీద ఎప్పటికీ రెపరెపలాడే జెండా. ఓ దిక్కు సూర్యుడు, ఓంకారము, దేవకాంచన చెట్టు, మూడు బొమ్మలున్నాయి జెండా మీద. మంగళవారం పొద్దుగాల పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట మధ్యలో ముహూర్తం పెట్టిండ్రాట. ఇక ఒకటి కాదు రెండు కాదు నూట అరవై ఒకటి అడుగుల ఎత్తున గుడి గోపురం మీద ఇంకో ముప్పై అడుగులుండే జెండా కర్రతోని కాషాయ జెండా ఎగరబోతున్నది. అప్పట్లో బాలరామునికి ప్రాణప్రతిష్ఠ చేసే టైంలో ఇంకా గుడి పనులు పూరముట కాలేకుండే. ఇప్పుడు పనులు అన్ని తీర్ల ఒడిచినాయి కాబట్టి ధ్వజారోహణం చేస్తుండ్రు అన్నట్టు. ఇరవై ఐదో తారీఖు నాడు మళ్ళోసారి పెద్ద పెద్దోళ్ళందరితోని, దేశంలో ఉన్న రామభక్తులందరితోని అయోధ్య బాలరాముని సన్నిధి కలకలలాడబోతున్నది.